గత బీఆర్ఎస్ పాలకులు వాడుకున్నంతగా పోలీసులను ఎవరూ వాడుకోలేదని, దానిని మర్చిపోయి పోలీసులపై మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ మాట్లాడడం విడ్డూరంగా ఉందని ధర్మపురి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు దినేష్ తిరుపతి రెడ్డి, శైలేందర్ రెడ్డి అన్నారు. జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాజారాంపల్లిలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ధర్మపురి నియోజకవర్గానికి చెందిన ఆరు మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ చేసిన వ్యాఖ్యలను తప్పుపట్టారు. ధర్మపురి నియోజకవర్గంలో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్కు వస్తున్న ప్రజాదరణను చూసి ఓర్వలేకే కొప్పుల ఈశ్వర్ అసత్య ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. పోలీసులను గడిచిన బీఆర్ఎస్ పాలనలో ఆనాటి నాయకులు ఎక్కువగా వాడుకున్నారని తెలిపారు. అలాంటిది పోలీసులపై మాజీ మంత్రి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఆనాటి బీఆర్ఎస్ పాలనలో పోలీసులను అడ్డుపెట్టుకుని పాలన జరిపారని, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను పోలీసులతో అనేక ఇబ్బందులు పెట్టించిన విషయాన్ని మర్చిపోయారని ప్రశ్నించారు. కాంగ్రెస్ పద్దెనిమిది నెలల పాలనలో ఏ ఒక్క బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తపై అక్రమంగా కేసులు పెట్టించలేదని చెప్పారు. ఆనాడు దళిత మంత్రిగా ఉన్న కొప్పుల నియోజకవర్గంలోని ఎంతమంది పేదలకు దళిత బంధు పథకాన్ని ఇచ్చారో చెప్పాలని, దళిత బంధుపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ మీడియా సమావేశంలో ధర్మపురి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ఆరు మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులతో పాటు కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక్కసారి పోలీసుల గురించి మాట్లాడినప్పుడు గడిచిన సంవత్సరంన్నర కాలంలో మన ధర్మపురి నియోజకవర్గంలో ఏ ఒక్క టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తపై కేసులు పెట్టడం జరిగింది. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన ఎంతమంది మీద కేసులు పెట్టడం జరిగింది అనేది ఒక్కసారి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఒకసారి కనుక్కోవాలి, తెలుసుకోవాలి ఒక్కసారి. అవన్నీ అన్ని పోలీస్ స్టేషన్లో రికార్డ్స్ ఉంటాయి. పోలీసుల ద్వారా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది వాస్తవంగా రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు నియోజకవర్గంలో అతి దగ్గరగా లక్ష్మణ్ కుమార్ అన్న గారిని చూసిన వ్యక్తిగా ఏ రోజు కూడా ఏ ఒక్క కార్యకర్తను పలాని వాళ్ళ మీద కేసులు పెట్టాలి, పలాని వాళ్ళని చేయని ఈ రోజు వరకు కూడా ఎప్పుడూ చెప్పలే. అధికారంలోకి వచ్చి దాదాపు పద్దెనిమిది మాసాలు అవుతున్నది. ఈ రోజు వరకు కూడా ఎప్పుడు అలాంటి సందర్భం కానీ అలాంటిది ఏ కార్యకర్తను ప్రోత్సహించలే.
ఇవాళ మేము కొప్పుల ఈశ్వర్ గారిని సూటిగా ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు సంక్షేమ శాఖ మంత్రిగా వ్యవహరించినారు, ఇదే నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించి ఈ ఈ నియోజకవర్గంలో మీరు దళిత బంధు అని చెప్పి మా పార్టీ కార్యకర్తలకు ఇస్తామని చెప్పి స్టేజ్ల మీద మాట్లాడి ఈ నియోజకవర్గంలో ఎంతమంది దళిత నాయక దళిత కుటుంబాలను మీరు ఆదుకున్నారో స్ట్రేట్గా ఒక శ్వేతపత్రం విడుదలయ్యాలి. అలాగే మీరు నిన్న పోలీసులు బల్లల కింద చేతులు పెట్టి అన్నారు, మీ అంతగా పోలీస్ వ్యవస్థను వాడుకున్నాడు అసలు దేశంలో ఎవరు లేరు. ఒక చిన్న ధర్నా చేయాలంటే, చిన్న రాస్తారోక చేయాలంటే ప్రివెంటివ్ అరెస్టులు చేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు భయభ్రాంతులకు గురి చేసిన రోజులు, ఒక నిజాం పాలన ఎట్లా సాగిందో మీ పది సంవత్సరాల పాలన ఎట్లా సాగింది.